అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనం ఒక చిన్న కథ, ఇతరుల జీవితాల్లో జరిగిన విషయాలు మనకు నిజం తెలియకుండా మాట్లాడుకోవడం వల్ల ఎంతటి ప్రమాదకరము అని చెప్పేసి అనేది యమధర్మరాజుకి యమధర్మరాజు కింకరులు, యమకింకరులకు జరిగిన ఒక సంభాషణని మనము ఒక చిన్న కథగా మనము ఇవాళ చెప్పుకుందాం. ఈ కథ మీరు విన్న తర్వాత జీవితం ఎంత భయంకరంగా మనకు ప్రకృతి మనకు తెలిసి తెలియక చేసిన కర్మలకు, ఇతరుల జీవితాలలో జరిగిన విషయాలు మనం మాట్లాడుకుంటే ప్రకృతి మనకు ఎంత భయంకరంగా మనకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తుంది అని చెప్పేసి అని మీకు ఒక అవగాహన వస్తుంది అని చెప్పేసి అని నేను భావిస్తున్నాను. అందుకోసం అని చెప్పేసి అనే ఈ కథ. మిత్రులారా, ఒక అమ్మ, ఆ అమ్మకు రెండు ఆవులు ఉండేవి. ఆ రెండు ఆవులని పాలు పితికి, ఆ పాలు పితికిన పాలని మజ్జిగ చేసి సల్ల చేసుకునేట్టు అనమాట. మేము సల్లా అని చెప్పేసి అని అంటాం అనమాట మజ్జిగని. మజ్జిగ చేసిన తర్వాత ఆ మజ్జిగ ఆ చిన్న పల్లెటూరులో ఈమె ఊర్లో వీధుల్లో తిరిగి అమ్ముకునేది. ఇప్పటి కూడా మన చిన్న చిన్న పల్లెల్లో కూరగాయలు కానీ అట్లాంటివి రైతులు వాళ్ళే సేద్యం చేసినవి చిన్న చిన్నగా ఉంటే వాళ్ళు అమ్ముకుంటుంటారు అనమాట. చిన్న బుట్టలో పెట్టుకొని అమ్ముకుంటుంటారు. మనకు ఇప్పటికి కూడా పోతే చూడొచ్చు, పల్లెల్లో ఇప్పటికి ఉంది అది. అయితే ఇప్పుడు ఆ అమ్మ ఆ మజ్జిగ కుండని నెత్తిలో పెట్టుకొని వీధుల్లో తిరుగుతూ అమ్ముకుంటూ తన జీవనోపాధి పోసుకుంటుంది. తనకేంది తెలియదు, ఇదే తెలుసు అనమాట. అయితే ఎక్కడి నుంచో వచ్చిందో తెలియదు. ఊరు అంటే అని చెప్పేసి అంటే పక్కపొట్టు పొలాల్లో ఉంటాయి కదా, ఆ పొలాల నుంచి ఒక విషసర్పాన్ని గద్ద నోట మన కాళ్ళల్లో ఖర్చుకున్నది. గద్దకు సర్పము ఆహారం. అదేం చేసింది, గద్ద తన కాళ్ళల్లో పాముని విషసర్పాన్ని పట్టుకొని ఆకాశానికి ఎగిరింది. ఆకాశానికి ఎగిరేసి ఆకాశంలో అది ఇంకా ప్రయాణిస్తుంటే ఈ విషసర్పం ఏం చేసింది, ప్రాణభయంతో విషాన్ని చిమ్మింది. ఆకాశంలో వెళ్తూ ఉంటే విషాన్ని చిమ్మింది. ఆ విషం కాస్త ఏమైందంటే కింద వీధుల్లో నడిచిపోతున్న ఈ అమ్మ సల్లకుండలో పడ్డది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, సల్లకుండలో విషం పడ్డది. ఇప్పుడు ఆ చల్ల మజ్జిగ ఏదైతే ఉందో ఆ మజ్జిగ విషం అయిపోయింది. ఈ విషయము అమ్మకు తెలియదు. అమ్మకు తెలిస్తే అది వేరేలా ఉండేది, అమ్మకు తెలియదు. అమ్మ తెలియకుండా ఏం చేసిందని చెప్పేసి అంటే ఊరిలో అట్లే ఇంకా ముందరికి వెళ్ళిన తర్వాత ఒక సాధకుడు, ఆయన మహానుభావులు రాజర్షి, ఆయన జీవితంలో ఆయన తన తన పరిధులు చేస్తూ కూడా బ్రహ్మజ్ఞానం కోసం సాధన చేస్తున్న మహోన్నతమైన సాధకుడు ఆయన. ఆయన మజ్జిగ కొనుక్కోవడానికి ఆమెను కేక వేసి పిలిస్తే ఈమె పోయింది, ఆ మజ్జిగ ఆయనకు పోసింది. పోసినప్పుడు ఆయన తీసుకున్నాడు. సాధకులు మజ్జిగ ఎక్కువ తాగుతారు మిత్రుల. ఇప్పటి కూడా మన సాంప్రదాయంలో కూడా ఏ యోగంలో అయినా సరే కానీ శరీరంలో మంత్రసాధన చేసినప్పుడు వచ్చిన విపరీతమైన వేడికి మజ్జిగ అనేది చాలా అంటే చాలా ఒక మంచి రెమెడీ అనుకోండి. ఈ మజ్జిగ తాగడం వల్ల శరీరంలో వేడి చల్లారుతుంది అనమాట. అయితే ఆయన వేడికి చల్లార్చుకోవడానికి అని చెప్పేసి అని మజ్జిగ తాగిండు. మజ్జిగ తాగినప్పుడు ఏం చేసింది, ఈ విషంతో కూడిన మజ్జిగ తాగడం వల్ల ఆయన శరీరం వదిలేసిండు, మరణించిండు. ఆయన మరణించిండు. మరణించిన తర్వాత ఇంకా అప్పుడు స్టార్ట్ అయింది కథ. యమకింకర్లు వచ్చారు. యమకింకర్లు వచ్చేసి ఈ జీవుణ్ణి ప్రాణం తీసుకొని పోతుంటే ఈ జీవుని తీసుకొని పోవాలి వీళ్ళు. జీవుని తీసుకొని పోవాలని చెప్పేసి అంటే ఇప్పుడే కదా పాపపుణ్యాల వివరణ అయ్యేది, ఇప్పుడే అయిపోతుంది, ఇప్పుడే అయిపోతుంది. చూస్తే ఇప్పుడు ఈ సాధకుడు పడిపోయిండు అని చెప్పేసి అంటే ఈయన బ్రహ్మ జ్ఞానం కోసం ఉన్న మహానుభావుడు కనుక బ్రహ్మహత్య పాతకంతో సహా పాపం, ఒక మనిషి చంపిపోయిండు, విష ప్రయోగాన్ని జరిపిన పాపం అనేది ఆడ వచ్చి కూర్చున్నది. నేను ఎవరిని పీడించాలి, ఆ పాపము ఏమడిగింది యమకింకరుల్ని, నేను ఎవరిని పట్టుకోవాలి, నాకు ఒక మార్గం చూపించి నన్ను జీవుణ్ణి తీసుకొని పోండి అయ్యా అని చెప్పేసి అని చెప్పింది. అది స్వతహాగా ఇట్లాంటివి యమకింకరులను ఇవి అడగవు మిత్రులరా పాపాలు. ఎందుకు కారణం ఏదైంది అనేది ప్రకృతే వాళ్ళకి చెప్తుంది కనుక ఆ ప్రకృతి యొక్క నియమానుసారము ఎవరైతే ఆ కర్మకు బాధ్యుల్లో వాళ్ళని పోయి పాప పట్టుకుంటుంది. ఇంకా ప్రతి దగ్గర వచ్చేసి యమకింకరులు చెప్పాల్సిన అవసరం ఉండదు. కానీ ఈడ లాజిక్ ఏమైంది, మజ్జిగమ్మిన అమ్మకు విషమున్న సంగతి తెలియదు. అక్కడ కావాలని చెప్పేసి అని ప్రాణ భయానికి వదిలేసిన విషసర్పము దానికే తెలియదు. తన ఆహారం తను స్వీకరించి తీసుకొని పోతున్న గద్దకి ఈ విషయం తెలియదు. అంటే ఇక్కడ ఈ మజ్జిగ కుండలో పడ్డ విషయం పడ్డ విషయము పైనున్న విషసర్పానికి కానీ గద్దకు కానీ కావాలని చేసింది కాదు. తన ఆహారం అది తీసుకుపోతుంటే ఒకటి ప్రాణభయంతో ఒకటి వదిలేసింది. తన జీవనోపాధి కోసం మజ్జిగ అమ్ముకోవడానికి పోతుంటే ఆ మజ్జిగలో విషం పడ్డప్పుడు తెలియకుండానే ఈమె అమ్మేసింది. ఇప్పుడు ఈమె తెలియకుండా చేసిన ఈ పాపము ఈమెను పట్టుకోవడం ఇది సాధ్యమయ్యే పని కాదు, ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పేసి అని ఆ పాపం అనేది అన్న వాకిట్లో కూర్చొని కింకర్లను అడిగింది. ఆ కింకర్లు ఏం చేశారు, ఇది మాకు కూడా అర్థమైతలేదు, మనము యమరాజు దగ్గరికి వెళ్దాం పదా, యమధర్మరాజు దగ్గరికి వెళ్దాం పదా అని చెప్పేసి అని యమధర్మరాజు దగ్గరికి వెళ్ళారు వీళ్ళు. యమధర్మరాజు ఏం చేసిండు, ఇది అంతా కూడా విన్నాడు. విన్న తర్వాత ఊర్లో ఎవరైతే ఈ సాధకుని మరణానికి కారణం ఈ మజ్జిగ అమ్మే అమ్మే అని చెప్పేసి అని బలంగా ఊర్లో ప్రచారం చేస్తున్నారో, కావాలనే ఇష్టపూర్వకంగానే విషం పెట్టి చంపేసింది అని చెప్పేసి అని ఎవరైతే ప్రచారం చేస్తున్నారో, యమరాజు తీర్పు చూడండి ఈడ. ఎవరైతే అకారణంగా ఈ దీని గురించి మాట్లాడుకుంటారో అందరికీ కొంత కొంత పంచేయని చెప్పేసి అని చెప్పిండు ఆయన. కొంత కొంత అందరికి పంచేయని చెప్పేసి అని అంటే ఇప్పుడు ఈ పాతకం ఏమైంది, అసత్యాన్ని ఎవరైతే ప్రచారం చేస్తున్నారో, ఎవరైతే ఈ అమ్మని అనవసరంగా నిందన చేస్తున్నారో, నిందలు చేస్తున్నప్పుడు ఈమె మానసిక క్షోభ ఏదైతే ఉందో ఆ క్షోభ అనుభవిస్తుంటే ఈమె పాపము పాత పాపం కూడా ఈమెది పోయింది. దానికి ప్రతిరూపకంగా ఈ బ్రహ్మహత్య పాతకము, ఆ మిగిలిపోయిన పాపాలు అన్నీ కూడా ఊర్లో ఈ విషయాల గురించి ఎవరైతే మాట్లాడుకుంటారో అందరినీ కొంత కొంతగా పట్టి పీడించింది. ఇప్పుడు చెప్పండి మిత్రులారా, మనకు మంచి జరగాలి, మంచి జరగాలి, జరగాలి అని చెప్పేసి అంటే ఏడంగా జరుగుతుంది? ప్రకృతిలో ఎక్కడెక్కడో జరుగుతున్న విషయాలను నీ కర్ణానందం కోసం వింటున్నావు, నీ నేత్రానందం కోసం చూస్తున్నావు. ఈ ప్రధానమైన ఇంద్రియాలను నువ్వు వినడానికి చూడడానికి భగవంతుని భక్తి కాదు. ఎవరి జీవితాల్లో ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది. నేను చూస్తూ ఉంటాను అన్నమాట. ఇద్దరు ఎవరన్నా దెబ్బలాడుకుంటుంటే ఇడిపియనికి కూడా పోడు, పోయి చూస్తుంటాడు ఇట్లా ఇట్లా. వాళ్ళిద్దరు కొట్లాడుతున్న పాపము ధర్మం అధర్మం, ఒకరి దగ్గర ధర్మం ఉంది, ఇంకొకరి దగ్గర అధర్మం ఉంది. చెప్తే నీ శాతనైతే ధర్మాత్మునికి సహాయంగా నిలబడేసి ఇది నువ్వు చేస్తున్నది కరెక్ట్ కాదు అని చెప్పేసి అని ఆ పంచాయతీని ఇడిపియాలి. లేదని చెప్పేసి అంటే నీ చేత కానప్పుడు అక్కడ నుంచి వదిలేసి వెళ్ళిపోవాలి. నీ చేతనైందంటే నువ్వు సహాయం చేయాలంటే, చేత కాకపోతే సహాయం చేసి వెళ్ళిపోవాలి. కానీ ఎప్పుడైతే నువ్వు సాక్షిగా ఉన్నావో ఆ పాపము నిన్ను వెంటాడుతుంది. ఎవరి విషయంలో అయినా సరే, ఒకరి జీవితంలో జరుగుతున్న విషయాలు నువ్వు నీ సుఖానికి, అప్పటికున్న నీ సుఖానికి వింటావో ఆ పాపం నిన్ను వెంటాడుతుంది. జీవితంలో వాళ్ళ వాళ్ళ కర్మానుసారం వాళ్ళు వాళ్ళు ఏదో ఒకటి చేస్తున్నారు మిత్రులారా. ఆ కర్మానుభవానికి వాళ్ళు సాక్షిభూతులు, కారకులు. ఆ విషయాన్ని నువ్వు విని చూసి నువ్వు పాపం మోయాల్సిన అవసరం నీకు లేదు. ధర్మం మాత్రమే ఉన్న దగ్గరికి మోస్తేనే మనకు ధర్మం ఒక ప్రతిఫలం వస్తుంది. పుణ్యము ఏదన్నా జరుగుతున్న విషయం ఏదైనా అయితే మనకు ఆ పుణ్యం ఒక ప్రతిఫలం వస్తుంది. చూడండి, మనకి ఇదే విషయం సత్యనారాయణ రథకథలో కూడా ఉంటుంది. సత్యనారాయణ రథకథలో మనము పోయి విన్నా సరే, చేసినా సరే, ప్రసాదం తీసుకున్నా సరే, ఎవరు మీకు తెలిసిన వాళ్ళు సత్యనారాయణ రథకథ చేస్తున్నా కానీ అక్కడ పోయి తీర్థ ప్రసాదాలు తీసుకున్నా కానీ అదే పణం నేను ఇస్తాను అని చెప్పేసి అంటున్నాడు సత్యనారాయణ స్వామి. ఒక సత్యనారాయణ రథకథ జరుగుతుంటే అక్కడ వచ్చిన పుణ్యఫలం ఎలాగైతే మీకు వస్తుందో, ఒక అధర్మం జరుగుతున్నప్పుడు వెళితే ఆ అధర్మం యొక్క ప్రతిఫలం కూడా మీకే వస్తాయి. మరి మీకు ఇంకా జీవితంలో శుభాలు ఎక్కడి నుంచి జరుగుతాయి చెప్పండి మిత్రులారా. మీకు తెలిసి తెలియక కావాలని చెప్పేసి అని ఒక అధర్మం జరుగుతుంటే అదొక పాపం అని తెలుస్తుంటే మీరు చూస్తున్నారు వింటున్నారు అని చెప్పేసి అంటే ఆ పాపం యొక్క ప్రతిఫలం ఏదైతే ఉందో దాన్ని కొంత తీసుకొని ఇంకే మీరు కారణమవుతున్నారు. అందుకోసమే జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఏం చెప్పిండు? తామరాకును నీటి బొట్టు వలె జీవించు. నీకు ప్రకృతిలో ఏం జరిగినా కానీ చేతనైతేనేమో మార్చనిక ప్రయత్నం చేయి, లేదా చెప్పనిక ప్రయత్నం చేయి, లేదా అక్కడి నుంచి వెళ్ళిపో, దాన్ని మర్చిపో. అర్థమవుతుంది కదా? ప్రకృతిలో ఏది జరిగినా కానీ పట్టించుకోకండి, మీ చేతనైతే దాన్ని మార్చండి, లేదంటే ఊరుకోండి. ఒక రాజ్యంలో ఎక్కడైతే తప్పు జరుగుతుందో ఆ తప్పు ఒక ప్రతిఫలము రాజస్య నరకం ధ్రువం, ఆ రాజ్యాన్ని పాలిస్తున్న రాజుది. అంటే పుణ్యం ఏదైతే మనకు సంక్రమించేది ఏదైతే ఉందో అది భగవత్ ప్రాప్తిగా మనం తీసుకున్నప్పుడు, పాపం ఏదైతే ఉందో అది భగవంతుడు మనకు దూరం పెట్టడానికనే ప్రయత్నం చేసిందని చెప్పేసి అని అర్థం చేసుకోవాలి. అంటే భగవత్ ప్రాప్తిగా మనం పుణ్యము ఫలం ఏదైతే చేయాలి అని చెప్పేసి అంటే ఫస్ట్ మనం పుణ్యం చేసి ఉండాలి. అందుకోసమని విశేషమైన దయాగుణంతో చేయాలి. వైద్యో నారాయణో హరి, దరిద్రో నారాయణో హరి, మానవ సేవే మాధవ సేవ. అంటే మీకన్నా తక్కువ ఎవరున్నా సరే వాళ్ళకు మనస్ఫూర్తిగా మీరు కానీ తప్పకుండా సేవ చేస్తే పోషకుడైన శ్రీమన్నారాయణ తత్వంతో మీరు పోషించిన వాళ్ళు అవుతారు. తప్పకుండా రాజాధికారం మీకు వస్తుంది. అందుకోసం చెప్పేసనే నారాయణో హరి దరిద్రో నారాయణో హరి, దరిద్రుడికి నువ్వు సహాయం చేసేస్తే నువ్వే నారాయణుడు అవుతావు. అంటే అంతటి పుణ్యఫలం వస్తుంది. అర్థం చేసుకోనికే ప్రయత్నం చేయండి మిత్రులారా. మీకన్నా తక్కువ ఉన్న వాళ్ళకు మనస్ఫూర్తిగా సహాయం చేయండి, వాళ్ళ ఉన్నతి కోరండి, వాళ్ళ బాగు కోరేసి మంచి మాటలు చెప్పండి. ఇది నీకు ఇప్పుడు కనిపించకపోవచ్చు, నీ తర్వాత తరాలు కూడా ఉన్నతిలోకి వెళ్ళిపోతాయి. 7 తరాల వరకు పాపమైనా సరే పుణ్యమైనా సరే వస్తుంది అనుకుంటున్నావు కదా, నీకు చెంచాతోటి తీసినా సరే ఒక కుండెడు నీళ్ళు కూడా చెంచాతోటి తీసినా కానీ ఖాళీ అవుతాయి, చెంచాతోటి పోసినా సరే కానీ నిండిపోతుంది. సమయం పట్టొచ్చు, మంచికి సమయం పట్టొచ్చు, కానీ అంతిమ విజయం మాత్రం తప్పకుండా మంచిదే. ధర్మాందే అంతిమ విజయం. ఎంతటి గొప్పగా ఉన్నా సరే అధర్మం కానీ తాటాకు మంటే అని చెప్పేసి అని గుర్తుపెట్టుకోండి. ఇది పెట్టుకొని జీవితాన్ని మీకు ఎలా కావాలనో అలా బతకనికే ప్రయత్నం చేయండి మిత్రులారా. మరో భాగంలో మరి మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమ శివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.